Hello friends, welcome back to Anjana thoughts and vlogs.
So మరి ఈ రోజు అయితే అండి మీ అందరి కోసం ఒక మంచి స్టిచ్చింగ్ వీడియోతో వచ్చేసాను. జనరల్గా మన ఇళ్లలో ఇటువంటి క్లాత్ వార్డ్రోబ్స్ అయితే ఉంటాయి కదండి. సో మా ఇంట్లో కూడా ఈ క్లాత్ వార్డ్రోబ్ అనేది ఉంది. సో మరి ఇదైతే అండి చాలా చక్కగా ఉంటుంది. మనకి పిల్లల టాయ్స్ కానీ బట్టలు కానీ ఇవన్నీ పెట్టుకుంటూ ఉంటాం కదా. కానీ ప్రాబ్లం ఏమైందంటే ఇవి ఆన్లైన్లో మనకి దొరుకుతూ ఉంటాయి కదండి. ఆన్లైన్లో కొన్న ఈ క్లాత్ వార్డ్రోబ్ అనేది అండి కొన్ని రోజులు అయ్యాక ఈ క్లాత్ వార్డ్రోబ్కి క్లాత్ అంతా పాడైపోయి కవర్ అంతా చిరిగిపోతూ ఉంటుంది. సో మరి అదే విధంగా మా వార్డ్రోబ్ కూడా అండి క్లాత్ అంతా చిరిగిపోయింది. ఫ్రంట్ మాత్రం అండి బాగుంది, ఇక బ్యాక్ సైడ్స్ అన్నీ కూడా ఫుల్గా అయితే చిరిగిపోయిందండి. సో నేనేమనుకున్నానంటే ఈ వార్డ్రోబ్కి ఒక కొత్త కవర్ అనేది స్టిచ్ చేయాలని అనుకున్నాను. సో మరి అందుకే అండి మీ అందరికి కూడా ఇటువంటి ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి కదా. సో మరి ఇటువంటి వార్డ్రోబ్స్కి స్టిచ్చింగ్ అనేది ఏ విధంగా చేయాలి, కవర్ అనేది ఎలా రెడీ చేయాలనేది ఇప్పుడు మీకు మరి ఒకసారి అయితే అండి మనము ఈ వార్డ్రోబ్ కవర్ అనేది ఎంత పాడైపోయింది, ఏ విధంగా ఉంది, ఎలా ఉంది అనేది ఇప్పుడు మీకు ఒకసారి డీటెయిల్గా అయితే ఈ వార్డ్రోబ్ అంతా చూపించేస్తానండి. ఒకసారి చూసేద్దాం.
సో ఈ క్లాత్ వార్డ్రోబ్ అనేది ఈ విధంగా ఉందండి. ఇక ఫ్రంట్ పార్ట్ అయితే జిప్ పార్ట్ అనేది నీట్గా ఉంది, కానీ ఈ జిప్ పార్ట్లో కూడా ఫ్రంట్ అనేది బాగుంది. ఇక ఫ్రంట్ నుంచి లోపల పక్కకు చూసినట్లయితే ఫ్రంట్ పార్ట్ కూడా అండి లోపలంతా చిరిగిపోయింది. ఇక సైడ్స్ బ్యాక్ అయితే అసలు లేదండి, ఎందుకంటే గ్రోసరీ బ్యాగ్ క్లాత్తో ఇది స్టిచ్ అనేది చేసేసారు. కొన్ని రోజులు అయ్యాక ఇది మొత్తం చిరిగిపోతుందండి. ఫ్రంట్ పార్ట్ మాత్రము కొంచెము ఫోమ్ వేసాడు కాబట్టి అది మాత్రం కాస్త స్టిఫ్గా అయితే ఉందండి, మిగతాదంతా చిరిగిపోయింది. ఈ ఫోమ్ వేసాక ఆ ఫోమ్కి మళ్ళీ అదే క్లాత్ వేసాడు కాబట్టి బ్యాక్ సైడ్ కూడా చిరిగిపోయిందండి. సో నేనైతే కవర్ అంతా తీసేసి ఈ విధంగా మీకు వార్డ్రోబ్ అయితే చూపిస్తున్నాను. ఇప్పుడు మనం మెజర్మెంట్ తీసుకోవాలండి. సో ఫ్రంట్ సైడ్ మెజర్మెంట్ అయితే అండి పైనుంచి కింద మనకి లాస్ట్ షెల్ఫ్ ఉంటుంది కదా, అక్కడ వరకు మనం మెజర్ అనేది చేసుకోవాలి. అలానే సైడ్ కూడా అండి టాప్ నుంచి కింద బాటమ్ వరకు మనం మెజర్మెంట్ అనేది తీసుకోవాలి. ఇక్కడ టోటల్గా ఫ్రంట్ పార్ట్కి సైడ్స్కి మనము మెజర్మెంట్ అనేది తీసుకోవాలి. అవి నేను మీకు ఎంత అనేది చెప్తాను. సో దీన్ని స్టిచ్ చేయడానికైతే అండి నేను ఇక్కడ ఒక రేషన్ శారీ అనేది తీసుకున్నాను. ఈ రేషన్ శారీ అయితే అండి డార్క్ మెరూన్లో ఉంది. ఈ రెడ్కి మ్యాచ్ అవుతుందని చెప్పి నేను ఈ క్లాత్ అనేది తీసుకున్నాను. ఇది కాస్త షైనీగా చాలా బాగుందండి, అందుకే ఈ క్లాత్ యూజ్ చేస్తున్నాను. ముందుగా అయితే అండి నేను రెండు సైడ్లు బార్డర్ అనేది రిమూవ్ చేసి పక్కన పెట్టుకున్నాను. తర్వాత మనము ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకునేదానికి ఫోల్డింగ్ అనేది చేసి పెట్టుకోవాలండి. సో ఫ్రంట్ పార్ట్ ఎంత మెజర్మెంట్ అనేది కూడా ఇప్పుడు మీకు చూపిస్తాను. ఇప్పుడు మనం బార్డర్స్ కట్ చేసి పెట్టుకున్నాం కదండి, అవి పొడవుగా కట్ చేసుకున్నాక దాని తర్వాతనే మనము ఈ ఫ్రంట్ సైడ్స్ అనేది కట్ చేసుకోవాలి. ఎందుకంటే ఆ లెంగ్తీ బార్డర్స్ మనకి ఫినిష్ అంతా ఈ టాయ్ బ్యాగ్ అంతా ఫినిష్ అయ్యాక మనం బార్డర్ లాగా చుట్టూరి మనం స్టిచ్ అనేది చేసుకునేదానికి ఆ బార్డర్స్ యూజ్ చేసుకుంటాం. సో ముందుగా అయితే అండి మనము ఫోల్డింగ్ చేసుకొని రెండు పీసెస్ తీసుకుందాము. ఈ పీసెస్ మనము సైడ్స్ కోసం తీసుకుంటున్నామండి. సైడ్ మెజర్మెంట్ చూసినట్లయితే విడ్త్ వచ్చి ఫోర్టీన్ పాయింట్ ఫైవ్ ఇంచెస్ ఉందండి. సో ఫోర్టీన్ పాయింట్ ఫైవ్ అంటే మనకి ఫినిష్ అయ్యాక టో విడ్త్ అనేది థర్టీన్ ఇంచెస్ ఉంటుంది. మార్జిన్ అనేది వన్ అండ్ హాఫ్ తీసుకున్నా నేను. కుట్లోకి వేయాలి కదండి స్టిచ్చెస్ కోసం మనము మినిమం అయితే వన్ అండ్ హాఫ్ తీసుకోవాలండి. ఇప్పుడు రెండు పార్ట్స్ని మనము లెంగ్త్ వైజ్ కట్ చేసుకుందాం. లెంగ్త్ అయితే సిక్స్టీ ఫోర్ ఇంచెస్ తీసుకోవాలండి సైడ్ అనేది. ఇది మెజర్మెంట్ అనేది ఫిక్స్డ్ కాదండి, మీ వార్డ్రోబ్ ఎంత లెంగ్త్ ఉందో దాని ప్రకారం మీరు తీసుకోవాలి. సో సైడ్స్ రెడీ అయిపోయాయండి. పీసెస్ అనేది రెండు పీసెస్ అండి. ఇవి మెయిన్ ఫ్యాబ్రిక్ అనేది ఇదే అండి. సో రెండు మెయిన్ పీసెస్ అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు మనము బ్యాక్ సైడ్ కోసం కూడా కట్ చేయాలి కదండి. సో బ్యాక్ సైడ్ కోసం మనం మెజర్మెంట్ అనేది చూద్దాము. బ్యాక్ సైడ్ అయితే విడ్త్ కొంచెం ఎక్కువ ఉంటుందండి. Front side back side same width ఉంటుంది. సో ఇక్కడైతే అండి ట్వంటీ వన్ ఇంచెస్ నేను తీసుకుంటున్నాను. సో సేమ్ అదే విధంగా మార్జిన్ అనేది పెట్టుకొని తీసుకుంటున్నాను. ఫినిష్ అయ్యాక మనకి నైన్టీన్ ఇంచెస్ విడ్త్ అనేది వస్తుంది. లెంగ్త్ అయితే సిక్స్టీ సిక్స్ ఇంచెస్ తీసుకుంటున్నాను. ఇక లోపల మధ్యలో వేయడానికి ఈ బ్యాగ్ అనేది యూజ్ చేస్తున్నానండి. ఈ బ్యాగ్ కవర్ అనేది రీసెంట్గా మనకి సోఫా పార్సల్ వచ్చినప్పుడు వచ్చిందండి. అందుకే పెద్ద కవర్ ఉంది కాబట్టి నేను ఇది సెంటర్లో ఇంటర్ఫేస్ లాగా వేసుకుంటున్నాను. టోటల్గా అయితే అండి లైనింగ్ కూడా తీసుకుంటున్నాను. ఇక్కడ ఒక్కొక్క సైడ్కి మనము త్రీ లేయర్స్ అనేది తీసుకుంటున్నాం. మెయిన్ ఫ్యాబ్రిక్, ఈ ప్లాస్టిక్ బ్యాగ్ అనేది, ఇక లైనింగ్ అనేది, ఈ మూడు ఈ విధంగా కట్ చేసి పెట్టుకోవాలి. ఫ్రంట్ ఎంత ఉందో సైడ్స్ ఎంత ఉందో అండి మొత్తం ఆ మెజర్మెంట్ ప్రకారం మనము తీసుకోవాలి. ఫ్రంట్ అంటే I mean back part అండి. ఫ్రంట్ పార్ట్ ఆల్రెడీ ఉంది, దాన్ని అయితే నేనేం చేయట్లేదు. సో ఇప్పుడు మనము మొత్తం త్రీ లేయర్స్ పెట్టుకొని స్టిచ్ అనేది వేసుకోవాలండి. ముందైతే ఈ విధంగా స్టిచ్ వేసుకోవాలి. కింద బ్యాగ్ పెట్టేసి ఇక పైన లైనింగ్, దానిపైన మెయిన్ ఫ్యాబ్రిక్ పెట్టేసి ఒక స్టిచ్ అనేది వేసుకోవాలండి. టాప్లో వేసుకున్నాక రివర్స్ చేశాక ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని మళ్ళీ ఒక టాప్ స్టిచ్ అనేది వేసామంటే మనకి ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుంది. మన కుట్లన్నీ లోపలికి వెళ్ళిపోతాయి. అందుకే నేను ఈ విధంగా పెట్టి రివర్స్ చేసి ఒక టాప్ స్టిచ్ అనేది వేసేసుకున్నాను. ఇప్పుడు మనము సైడ్స్ కూడా స్టిచ్ చేసుకోవాలండి. సైడ్స్ అయితే అండి నేను వన్ ఇంచ్ మార్కింగ్ అనేది చేసుకొని మనం మార్జిన్ పెట్టుకున్నాం కదండి, వన్ ఇంచ్ అయితే నేను పెట్టుకున్నాను బ్యాక్ కోసము. సో ఇటు వన్ అటు వన్ ఇంచ్, రెండు ఇంచులు ఈ విధంగా డ్రా చేసుకొని మనం స్టిచ్ అనేది వేసుకుందాం. కింద పార్ట్ మాత్రం స్టిచ్ చేయకూడదండి. టాప్ అయితే ఫినిష్ చేసుకున్నాము. ఇక సైడ్స్ కూడా స్టిచ్ చేసుకున్నాము. ఎక్స్ట్రాగా ఉన్నదంతా కట్ చేసుకుందామండి. ఒక క్వార్టర్ ఇంచు ఉండేలాగా మనం పెట్టుకొని మిగతాదంతా కట్ చేసుకోవాలి. ఆ క్వార్టర్ ఇంచు కుట్టాక మనం బార్డర్ వేయాలండి. అందుకే ఈ మెజర్మెంట్ చెప్తున్నాను. మనం ఎక్కువ ఉంచామంటే లావుగా వస్తుంది, సన్నగా రావడం కోసం ఫినిషింగ్ అనేది నీట్గా చేసి కట్ చేసి పెట్టుకుందాం. సేమ్ ఇదే విధంగా బ్యాక్ పార్ట్ కూడా స్టిచ్ చేసుకున్నానండి. సో త్రీ పార్ట్స్ అయితే మనకి ఇక్కడ రెడీ అయిపోయాయి. Three parts with three layers అయితే రెడీ అయిపోయాయి. ఇప్పుడు మనకి పార్ట్స్ అన్నీ రెడీ అయిపోయాయి కదా, ఇప్పుడు ఏం చేయాలనేది చూద్దాము.
సో ఈ విధంగా ఫ్రంట్ పార్ట్ అయితే ఉంది కదండి. దీనికి ఉన్న సైడ్లో ఉన్న ఈ పీసెస్ అన్నీ కట్ చేసి నీట్గా ఈ ఫ్రంట్ పార్ట్ అనేది చేసుకోవాలి. సైడ్స్లో అయితే అండి పాకెట్స్ అనేవి ఉన్నాయి. ఇక్కడ నెట్ పాకెట్ కూడా ఉన్నాయండి. ఇక్కడ నెట్ పాకెట్ అయితే నేను యూజ్ చేయడం లేదు. సైడ్ ఉన్న పాకెట్స్ అయితే కట్ చేసుకుంటున్నాను. ఈ విధంగా కట్ చేశాక ఫ్రంట్ పార్ట్ అయితే నీట్గా మనకు వచ్చేస్తుందండి. కానీ బ్యాక్ సైడ్ కూడా ఈ ఫ్రంట్ పార్ట్ కూడా మొత్తం చిరిగిపోయిందండి. అది కూడా మనము నీట్గా ఫినిషింగ్ అనేది చేద్దాం. అది కూడా మీకు చూపిస్తాను. సో ముందుగా అయితే అండి సైడ్స్లో కట్ చేసిన పాకెట్స్ తీసుకొని రెండు సైడ్స్ మనము ఈ లేయర్స్గా కుట్టుకొని పెట్టుకున్నాం కదండి పీసెస్, ఆ రెండు సైడ్స్కి మనము ఈ రెండు పాకెట్స్ని ఈ విధంగా పిన్అప్ చేసుకొని స్టిచ్ అయితే చేసుకోవాలి. సో మనం పాకెట్స్ కూడా అండి మళ్ళీ యూజ్ చేసుకున్నాం. సో ఇది కూడా ఒక రీయూజబుల్ ఐడియానేనండి. పాకెట్స్ కూడా చక్కగా మనము సైడ్స్లో ఫిక్స్ అయితే చేసేసాం కదా. సో ఇప్పుడు మనము ఫ్రంట్ పార్ట్ అయితే నీట్గా కట్ చేసి పెట్టుకున్నాం కదండి. కానీ వెనక పక్క మొత్తం చిరిగిపోయిందని చెప్పాను కదా. ఇదిగో చూడండి, గ్రోసరీ బ్యాగ్ కవర్ అంటే ఇదిగో ఇదే అండి, రెడ్ కలర్లో కనిపిస్తుంది కదా. ఈ క్లాత్తో వాడు సైడ్స్ బ్యాక్ కుట్టాడు కాబట్టి అదైతే మొత్తం చిరిగిపోయింది. దీనికైతే అండి ఫోమ్కి వెనకాల పక్క వేశాడు కాబట్టి బ్యాక్ సైడ్ ఉన్నదంతా చిరిగిపోయింది, ఫ్రంట్ సైడ్ అయితే బాగుంది. సో ఇప్పుడు మనము బ్యాక్ సైడ్ కూడా నీట్గా చేసుకోవాలండి. ఈ ఇలానే కుట్టేస్తే బాగుండదు కదా, అందుకే నేను ఎక్స్ట్రా క్లాత్ అనేది దీని మీద కూడా వేసి కుట్టుకోవాలని డిసైడ్ అయ్యాను. సో దానికోసం రెండు క్లాత్ పీసెస్ అయితే తీసుకున్నానండి. ఇక్కడ త్రీ పార్టీషన్స్ లాగా ఉన్నాయి కదా మనకి. ఫస్ట్ అయితే అండి కిందున్న పార్టీషన్కి మనము ఈ క్లాత్ అనేది అటాచ్ చేద్దాము. ముందుగా క్లాత్ తీసుకొని ఈ విధంగా చుట్టూరి అవుటర్ లైన్లో అయితే కుట్టేసుకుందామండి. ఆ తర్వాత ఇటువైపు తిప్పేసి జిప్పు ఏ విధంగా ఉందో ఆ జిప్పు ప్రకారం మనము కుట్టు అయితే వేసుకోవాలండి. జిప్పు కుట్టారు కదా, ఆ జిప్పు మీద మళ్ళీ మనం ఒక స్టిచ్ వేసుకున్నామంటే కింద క్లాత్ మీద ఈ స్టిచ్ అనేది పడుతుంది. ఇప్పుడు మనకి జిప్ అనేది ఓపెన్ అవ్వాలి కదా. జనరల్గా అయితే అండి ఈ జిప్ అంతా తీసేసి క్లాత్ వేసి తర్వాత జిప్పు వేసుకోవాలి. కానీ అదంతా పెద్ద ప్రాసెస్. ఆల్రెడీ జిప్పు నీట్గా ఉంది కాబట్టి నేను జిప్పు తీయకుండానే వెనకాల క్లాత్ యాడ్ చేయడానికి ఈ విధంగా నేను ట్రిక్ అయితే యూజ్ చేశానండి. ముందుగా క్లాత్ కుట్టేశాను, ఆ తర్వాత జిప్పు మీద రౌండ్గా కుట్టుకుంటూ వచ్చానండి. ఇప్పుడు ఏం చేయాలంటే జిప్పు మధ్యలో ఉన్న క్లాత్ని, ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ని మాత్రం కట్ చేసామంటే మనకి ఈ జిప్పు పార్ట్ అనేది ఓపెన్ అయిపోతుంది. ఇందాక చూపించాను కదండి, సెంటర్లో క్లాత్ అనేది ఉంది కదా, జిప్పుకు చుట్టూరి మధ్యలో మనము చిన్న కట్టులాగా పెట్టుకుంటూ వచ్చామంటే మనకి ఓపెన్గా వచ్చేస్తుందండి జిప్ అనేది. ఒకవేళ మనం కట్టు పెట్టలేదనుకోండి, మనం జిప్పు తెరిచినా మనకి ఆ షెల్ఫ్ అనేది కనపడదండి. ఎందుకంటే మధ్యలో వెనకాల క్లాత్ ఫుల్గా కుట్టేశాం కాబట్టి మనకి గ్యాప్ అనేది రావాలి. అర్థమైంది అనుకుంటున్నా నేను. జిప్పు లాగానే కుట్టేసి జిప్పు మధ్యలో ఉన్న ఎక్స్ట్రా క్లాత్ను మనం కట్ చేసుకోవాలి. ఇక జిప్పుకి తగులుకోకుండా ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ కూడా చుట్టూరి మనం కట్ చేసుకున్నామంటే మనకి లోపల ఉన్న పార్ట్ కూడా నీట్గా అయితే వచ్చేసిందండి. చిరిగిపోయిన ఆ పార్ట్ను కూడా నేను సరి చేసేసాను. ఇక మిగతా పార్టిషన్ ఉంది కదండి, త్రీ పార్టిషన్స్ అన్నాను కదా, ఈ రెండు పార్టిషన్స్ కూడా సేమ్ ఇదే ఫాలో అవుతున్నానండి. క్లాత్ తీసుకున్నాను, పిన్అప్ చేసుకున్నాను, ముందు రౌండ్గా కుట్టేస్తున్నాను. ఆ తర్వాత జిప్పు ఏ షేప్లో ఉందో అదే షేప్లో క్లాత్ను కూడా కుట్టేశాను. తర్వాత జిప్ మధ్యలో కట్ చేస్తున్నాను. ఈ విధంగా కట్ చేశారంటే మీరు ఆల్రెడీ ఉన్న జిప్స్ మనము విప్పకుండానే ఇన్నర్ క్లాత్ అనేది వేసేయచ్చండి. ఇదే నా ఐడియా అండి. సో మీరు కూడా ఇది ఫాలో అయిపోండి. ఎటువంటి కష్టం లేకుండా చక్కగా మనము లోపల కూడా స్టిచ్ అనేది వేసేసాము. నీట్గా అయితే ఫినిషింగ్ అయిపోయింది. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే మూడు పార్ట్స్కి మనము అంటే త్రీ క్లాత్స్ రెడీ చేసాం కదా, సైడ్స్ బ్యాక్ అనేది, దానికి మనము కింద బార్డర్ అనేది కుట్టుకుందాం. పైన అయితే కుట్టద్దండి, కింద మాత్రం బార్డర్ అనేది కుట్టుకుందాం. మనం శారీలో కట్ చేసిన బార్డర్స్ ఉన్నాయి కదండి, అది యూజ్ చేసి ఈ త్రీ పార్ట్స్కి నేను ఈ త్రీ బార్డర్స్ అనేది కుట్టేశాను. ఇప్పుడు కింద పార్ట్ అనేది ఫినిషింగ్ అయిపోయింది. కింద అంటే అండి బోటం వస్తుంది మనకి, ఈ బ్యాగ్కి బోటం వస్తుందండి. సో ఇప్పుడు బాటమ్ పార్ట్ అయితే రెడీ అయిపోయింది, ఫినిష్ అయిపోయింది. ఇప్పుడు మనం ఏం చేయాలంటే బ్యాక్ పార్ట్ ఫ్రంట్ రెడీ చేసుకున్న ఈ ఫ్రంట్ పార్ట్ రెండింటిని మనము కుట్టుకోవాలండి. స్టిచ్ అయితే వేసుకోవాలి. ఒక హాఫ్ ఇంచుతో మనము స్టిచ్ అనేది వేసుకొని రెండింటిని కనెక్ట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే ఇది వార్డ్రోబ్ మీద పెట్టేసి మనం ఒకసారి చూద్దామండి ఏ విధంగా ఉందనేది. సో ఇప్పుడు మనకి వార్డ్రోబ్ ఉంది కదండి, ఈ వార్డ్రోబ్ మీద ఈ ఫ్రంట్ అండ్ బ్యాక్ కుట్టిన పీస్ అనేది ఈ విధంగా పెట్టుకుందాం. ఫ్రంట్ బ్యాక్ అయితే అండి స్ట్రైట్గా కుట్టేసాము, సరిపోయింది. సైడ్ మాత్రం అండి షేప్తో కుట్టాలి. ఈ ట్రయాంగిల్ షేప్ వస్తుంది కదా, ఈ షేప్ ప్రకారం మనము సైడ్స్ కుట్టాలండి. దానికోసం నేను ఈ వార్డ్రోబ్ని ఈ సైడ్ ఉన్న ఈ సైడ్ తీసుకున్న ఈ పీస్ మీద ఈ వార్డ్రోబ్ని పడుకొని పెట్టి ఈ ట్రయాంగిల్ షేప్ అనేది మనం డ్రా చేసుకుందాం. ఈ ట్రయాంగిల్ షేప్ ఎంతవరకు ఉందో అంతవరకు మనం డ్రా చేసుకొని కొంచెం ఖర్చు ఉంచుకునేలాగా కట్ చేసుకోవాలి. సో రెండు పీసెస్ని ఈ విధంగా ట్రయాంగిల్ షేప్లో మనం కట్ చేసుకోవాలండి. అది చేసుకున్నాకనే మనము ఈ సైడ్స్ అనేది అటాచ్ చేయాలి. అర్థమైంది కదండి. ఇప్పుడైతే ట్రయాంగిల్ షేప్లో నేను కట్ చేసుకున్నాను. ఇప్పుడు ఒక్కొక్క సైడ్ని ఈ విధంగా పినప్ చేసుకొని మనము నీట్గా పెట్టుకున్నాక మనము కుట్టుకున్నామంటే మనకి సులువుగా ఉంటుందండి. అందుకే నేను వార్డ్రోబ్ మీద వేసాక సైడ్స్ అనేవి పిన్నప్ చేసుకున్నాను. ఇప్పుడైతే రెండు సైడ్స్ అయితే స్టిచ్ అయితే అయిపోయిందండి మనకి, చూస్తున్నారు కదా నీట్గా అయిపోయింది. కానీ ఇప్పుడు మనం ఫినిషింగ్ అనేది చేయాలి. నేను ఇప్పుడు చెప్పాను కదండి బార్డర్స్ యూజ్ చేసి ఫినిషింగ్ చేయాలని. ఈ చుట్టూరు మనం అటాచ్ చేసిన ఈ సైడ్స్ అన్నిటినీ మనము ఫినిషింగ్ అయితే చేయాలండి. దానికోసము ఈ బార్డర్ యూజ్ చేసి మనము అన్ని వైపులా ఈ బార్డర్ అనేది కుట్టేసేయాలి. ఈ బార్డర్ని నేను సెంటర్కి మడుచుకొని ఆ సెంటర్ని మళ్ళీ ఈ ఫిని ఈ లైన్స్కి పెట్టుకొని నేను ఈ బార్డర్ని ఈ విధంగా స్టిచ్ చేసుకున్నానండి. అర్థమైంది కదా, బార్డర్ని సెంటర్గా మడుచుకొని చేసుకున్నాను.
సో మరి ఫైనల్గా అయితే అండి మనకి కొత్త wardrobe కవర్ అనేది రెడీ అయిపోయింది. చాలా చక్కగా నీట్గా అయితే ఉందండి. మనకి యాక్చువల్గా ఈ వార్డ్రోబ్స్కి కవర్స్ అనేవి మనకి రెడీమేడ్గా దొరకవండి, నాకు తెలిసి అయితే దొరకలేదు. అందుకే నేనేం చేశానంటే ఈ విధంగా స్టిచ్ చేశాను. చాలా చక్కగా అయితే కొత్త దానిలాగా రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మీకు ఫుల్గా అయితే ఏ విధంగా ఉందనేది లుక్ అనేది ఒకసారి మీకు చూపించేస్తాను.
సో మరి చూస్తున్నారు కదండి, ఫైనల్గా మనకి wardrobe కవర్ అనేది పర్ఫెక్ట్గా పర్ఫెక్ట్ ఫిట్టింగ్తో మనకి వచ్చేసిందండి. చాలా చక్కగా కొత్త కవర్ కూడా ఈ విధంగా ఉండదు కదండి, బయట కొన్నవి డ్యూరబిలిటీ కూడా ఉండదు, స్టిచ్చింగ్ కూడా సరిగ్గా ఉండదు. ఇదైతే అండి డ్యూరబిలిటీ చాలా బాగుంటుంది. మనం త్రీ లేయర్స్ పెట్టాం కాబట్టి చాలా చక్కగా సూపర్గా అయితే ఉంటుందండి. వాష్ కూడా చేసుకోవచ్చు మనము. ఇక లోపల కూడా అండి ఫినిషింగ్ అయితే సూపర్గా వచ్చింది. అది కూడా మీకు ఇప్పుడు ఓపెన్ చేసి చూపిస్తాను. ఇక్కడైతే మీకు అన్ని సైడ్స్ అయితే అండి నేను చూపిస్తున్నాను. బ్యాక్ సైడు సైడ్స్ కూడా, సైడ్స్లో మనం పాకెట్ పెట్టి కూడా స్టిచ్ చేసుకున్నాం కదా, ఈ పాకెట్లో కూడా మనం ఏమన్నా పెట్టుకోవచ్చు. ఇక దూరం నుంచి కూడా ఒక్కసారి ఈ వార్డ్రోబ్ ఏ విధంగా లుక్ అనేది ఎలా ఉందనేది ఇప్పుడు మీకు చూపిస్తున్నాను చూడండి. చాలా పర్ఫెక్ట్గా ఫిట్టింగ్ కూడా చాలా నీట్గా వచ్చేసిందండి. టైట్ లేకుండా లూజ్ లేకుండా బాగుంది. ఇప్పుడు మనము జిప్స్ కూడా ఓపెన్ చేసి ఇన్నర్ ఎలా ఉంది అనేది కూడా ఇప్పుడు మనం చూద్దామండి. ఇన్నర్ చూసినట్లయితే చాలా నీట్గా ఉందండి. మీకు అప్పుడు చూపించాను కదా, మొత్తం చిరిగిపోయింది కదా, ఇది కూడా మనకి ఫినిషింగ్ అనేది వచ్చేసింది. నేను జిప్పు మీద స్టిచ్ అనేది వేసుకుని తర్వాత కట్ చేసుకోమన్నాను, ఇందుకే అండి. ఈ విధంగా కట్ చేయడం వల్ల మనకి లోపల మనకి ఈ జిప్ అనేది ఓపెన్ అవుతుందండి. ఒక కట్ చేయకపోతే మనము వెనకాల డైరెక్ట్గా క్లాత్ వేసి కుట్టాం కాబట్టి మనకి మొత్తం క్లోజ్ అయిపోతుంది. అందుకే ఆ విధంగా జిప్పు వెనకాల క్లాత్ వేసామంటే తప్పకుండా ఈ విధంగా కట్ అనేది పెట్టుకుంటేనే మనకి ఈ జిప్స్ అనేది ఓపెన్ అవుతాయి. కింద జిప్పు కూడా రెడీ అయిపోయిందండి. మొత్తం మనకి టోటల్గా పర్ఫెక్ట్ ఫినిషింగ్తో లోపలంతా చాలా నీట్గా మనకి ఉందండి. ఇటువంటివి మనకు బయట కూడా రెడీమేడ్గా కూడా దొరకవండి. సో మీరు కూడా చక్కగా నేను చెప్పిన ఐడియాని ఫాలో అయ్యి మీరు కూడా స్టిచ్ చేసుకోండి. జనరల్గా అయితే అండి మనకి వార్డ్రోబ్స్ రెక్టాంగిల్ షేప్లో వస్తాయి, అవైతే అండి చాలా సులువుగా స్టిచ్ చేయొచ్చు. ఇటువంటి షేప్లో ఉన్నవే అండి కొంచెం కష్టము, అది కూడా మీకు ఈజీగా నేర్పించాను కదా, మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు కానీ ఈ ఐడియా నచ్చినట్లయితే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మరి మా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మరిన్ని కొత్త కొత్త అప్డేట్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. Thank you friends, thanks for watching.